ఒక హాస్టల్లో ఒక వంద మంది స్టూడెంట్స్ ఉండేవారు. వారికి వాళ్ళ వార్డెన్ ప్రతిరోజు ఉప్మానే టిఫిన్గా పెట్టేవాడు. ఇది కొంతమందికి నచ్చలేదు. అందరూ మాట్లాడుకున్నారు, అరే మన సార్ మనకి రోజు ఉప్మానే పెడుతున్నాడ్రా, తినలేకపోతున్నాము, ఏదో ఒకటి చేయాలి, అందరం కలిసి వెళ్ళి అడుగుదాము అని ఒకరికొకరు మాట్లాడుకున్నారు. ఇలా మాట్లాడుకొని అందరూ వెళ్ళి వార్డెన్ అడిగారు, సార్ మాకు టిఫిన్ మార్చండి సార్, డైలీ ఉప్మానేనా అని అడిగారు. ఆ వార్డెన్ కూడా సరేనంటూ, అయితే ఒక పని చేద్దాం, రేపు ఎలక్షన్ పెడదాం, ఒక బాక్స్లో మీకు ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు ఒక స్లిప్ మీద రాసి ఆ బాక్స్లో వేయండి, ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుందో ఆ టిఫిన్నే కంటిన్యూ చేద్దాం అన్నాడు. ఇదేదో బాగుందని అందరూ దానికి ఒప్పుకున్నారు. తర్వాత రోజు ఎలక్షన్ రానే వచ్చింది. ఒక పది మంది ఇడ్లీ, ఒక పది మంది దోశ, ఒక పది మంది పూరి, ఒక ఇరవై మంది ఇంకోటి ఇలా రాశారు. ఒక ముప్పై మంది మాత్రం ఎప్పుడు అలవాటు పడ్డ ఉప్మానే రాశారు. నెక్స్ట్ డే బాక్స్ ఓపెన్ చేశారు. తీరా చూస్తే మెజారిటీ ఎవరికి ఉంది? ఉప్మాకే ఉంది. అంటే ఉప్మా ఇష్టం లేకపోయినా ఇక్కడ అందరూ ఒకే టిఫిన్ కోరుకోకపోవడం వల్ల విడివిడిగా పది మంది దోశ, పది మంది ఇడ్లీ, పది మంది పూరి ఇలా రకరకాలుగా రాయడం వల్ల ఆ ఉప్మాకి ముప్పై మంది రాయడం వల్ల అదే మెజారిటీ వచ్చి మళ్ళీ ఉప్మానే కంటిన్యూ అయింది. ఇలా ఉంటుంది. మనం ఏదైనా సరే ఒక సమస్య మీద తిరుగుబాటు చేయదలుచుకున్నప్పుడు వంద మంది కలిసి ఒకే మాట మీద నిలబడితేనే ప్రయోజనం ఉంటుంది. అంతేగాని తమ అవసరం కోసమో ఇంకో స్వార్థం కోసమో వెళ్ళి ఇలా విడివిడిగా చేస్తే ఏమవుద్ది? ఇలాగే అవుద్ది. ఇష్టం లేకపోయినా ఇంకో ఉప్మానే తినాల్సి వస్తుంది. అట్టుంటుంది అన్నమాట. సో ఇదండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని చక్కబెట్టుకోవటం మంచి పద్ధతి. లేకపోతే ఇలాగే పరిస్థితులు తయారవుతాయి అని చక్కటి కథ కదా. Okay friends, thank you.